హాయ్ వ్యూవర్స్, నమస్తే అందరికీ. నేను మీ MS. Welcome back to our channel MS official. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దయచేసి మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అంశం ఏంటంటే, నిజంగా ఏం ఫీల్ ఉంది భయ్యా, ఏం క్రేజ్ భయ్యా. నిజంగా ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఈ దేశంలో, ముఖ్యంగా ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో యమ క్రేజ్ సంపాదించుకున్నావు భయ్యా. ఇదేంటి ఇలా అంటున్నారు అనుకుంటున్నావా? నిజంగా ఐబొమ్మ రవి, ఇమ్మడి రవి నిజంగా సెల్యూట్ అన్నా. ఎందుకంటే మనం సినిమాలలో ఏదైతే పెద్దోళ్ళను దోచి పేదలకు పంచి పెడతారో, లేదా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి పేదలకు పంచి పెడతారో వాళ్ళని మనం హీరోలుగా చూస్తాం. అదే మరి అది నిజ జీవితంలోకి వచ్చేసరికి అది తప్పు అయిపోతుంది. ఇది నూటికి నూరు పాలు నిజం. చిన్న ఉదాహరణ, ఏదో చిన్న చిన్న సామాన్య కుటుంబంలో పుట్టి ఎవరైనా మంచి దిశగా వెళ్ళాలని చెప్పేసి ఆ విధంగా చేస్తే ఎవరూ సహకరించరు. ఇంకా సహకరించకపోగా అనేకమైనటువంటి హేళన, అవమానాలు అలాంటి నుండి పుట్టుకొచ్చినవే ఈ ఐబొమ్మ రవి. నిజంగా మాట్లాడాలంటే ఒక ఉపాధ్యాయ ఏదో ఒక వృత్తిలో వాళ్ళ నాన్న ఎంప్లాయీగా ఉండి ఈయన చదువుకుంటూ ఏదో పనిచేస్తున్న క్రమంలో సరిగా సహాయం అందక, చదువుకున్న చదువుకి సరిగా చేయక ఏదో ఒక చిన్న పని చేసుకుంటూ ఆయన సినిమాలని దొంగచాటుగా చూడడం అలవాటు చేసుకోవడం జరిగింది. ఇక దాన్నే తర్వాత సరే ఆయన లాభార్జన కోసం చేసిండా, లేకపోతే తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలనుకుండా, లేకపోతే ఇంకొకరు ఆయన వెనక ఉండి నడిపించినారా ఏమో తెలియదు, కానీ ఆయన చేసిన దాన్నే కమర్షియల్గా చేసుకోవాలని చెప్పేసి ఆ విధంగా సిరీస్లను ప్రారంభించడం జరిగింది. సరే, మనం ఆయనను సమర్థిస్తున్నామని కాదు, కాకపోతే ఏంటంటే ఎవరైనా పెద్దోడిని కొట్టి పేదోనికి చేస్తే, పేదోనికి పెడితే నిజంగా వాళ్ళని హీరోలే అంటాం మనం. నిజంగా ఇది రావడానికి కారణం అసలు ఎందుకు ఇలా వెబ్ సిరీస్లు పుట్టుకొస్తున్నాయి, ఎందుకు ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారంటే కారణం ప్రతి వంద చెప్పేది ఏంటంటే సినిమా టికెట్ ధరలు. నిజంగా ఒక సామాన్యుడి పరిస్థితి, మరీ ముఖ్యంగా ఒక మధ్యతరగతి పరిస్థితి ఎలా ఉందంటే, ఒక సినిమాకు పోయి చూడాలంటే 1 కిలోమీటర్ దూరానికి పోయే థియేటర్లో పెట్రోల్ ఖర్చు, ముఖ్యంగా ఆ సినిమాకు నలుగురు కానీ ఇద్దరు కానీ ఫ్యామిలీ పోవాలనుకుంటే టికెట్కు అట్లా. తర్వాత సినిమా హాల్లో కూర్చొని ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ పాప్కార్న్ కానీ తినామంటే దానికి రెట్టింతల ఉంటుంది. ఇవన్నీ భరించలేని మధ్యతరగతి ఈ యొక్క పేద కుటుంబం వాళ్ళు ఈరోజు వారిని ఐబొమ్మ రవిని హీరోగా, ఆయన దేవునిగా చూస్తున్నారు. నిజంగా వీటన్నిటికి కారణం సినిమా టికెట్ల ధరలే. ఏం ఆలోచిస్తారో ఏందో కానీ సామాన్యులకు అందని పరిస్థితిలో ఈరోజు సినిమా టికెట్ ధరలైతే అమాంతం పెంచేస్తున్నారు. నిర్మాతలు కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మధ్యతరగతిని పరిస్థితి ఏంది? ఈరోజు బతుకు జీవుడాని జీవిస్తున్న సమయంలో వారు సినిమాలు చూడాలంటే వాళ్ళకు ఒక పెద్ద కష్టంగా మారిపోయింది. ఇక ముఖ్యంగా మన దగ్గరలో మన ఇంట్లోనో ఒక్క చూసుకొని సైట్ ఓపెన్ చేసుకొని నలుగురు హ్యాపీగా ఆ మొక్కజొన్న పంపులు తినొచ్చు అని చెప్పేసి, ఆ మొక్కజొన్న కంకులు తినొచ్చు అని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు మరీ మధ్యతరగతి ఫ్యామిలీ ఆ విధంగా అలవాటు అయిపోయింది. అందుకే ప్రతి ఒక్క ఈ మధ్యకాలం చూసినట్లయితే నిజంగా ఆ రవికి ఎంత సపోర్ట్ దొరుకుతుందంటే ప్రజల నుంచి నిజంగా చెప్పవచ్చు. ఇక పేదల పక్షాన, పేదల పక్షాన నిలబడ్డ వారికి ప్రతి ఒక్కరికి ఈ మద్దతు దొరుకుతుంది, మద్దతు ఉంటుంది అని చెప్పడంలో ఇది అతిశయోక్తి కాదు. నిజంగా చెప్పాలంటే పెద్దోళ్ళను కొట్టి పేదలకు పంచినాడు. నిజంగా మన సినిమాలో చూసినాం. నిజంగా ఒక్కోసారి చూస్తుంటే ఠాగూర్ సినిమాలో బాగా గుర్తనిపిస్తుంది. కొన్ని కొన్ని సినిమాలలో, ఇంకో సినిమాలో పుష్ప సినిమాలో ఇంకా అల్లు అర్జున్ గారిని చూసినట్లయితే అలాంటి కంటెంట్లని నిజంగా మనం రియల్ లైఫ్లో చూసినట్లయితే కానీ అది తప్పు అవుతుంది. చూసినట్లయితే ఇది ముఖ్యంగా ఈ ఐబొమ్మ రవి యొక్క పూర్తి కాన్సెప్ట్ ఏదో ఆయన చూసిన దాంట్లోనే, ముఖ్యంగా ఆయన చేసిన దాంట్లోనే దాన్ని సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. ఇక విదేశాల్లో పోయి కూడా సరే, ఏదేమైనప్పటికీ అందులో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ఇక ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసినట్లయితే సినిమా హీరోలు, తర్వాత నిర్మాతలు, డైరెక్టర్లు ఎంతో లాభార్జన గడిస్తున్నారు. ఇక వాళ్ళు అనేకమైన యాప్లని ప్రమోట్ చేస్తున్నారు. ఇంకా దానికి తోడు వాళ్ళ సైడ్ ఇన్కమ్ కోసం అనేకమైనటువంటి యాడ్లను చేసుకుంటున్నారు. కానీ సామాన్యుడు మాత్రం ఆ సామాన్యుడు లాగానే ఉంటున్నాడు. కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఒక్కరికి కూడా సాయం చేసినారా? మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇక అనేకమైనటువంటి సెంటిమెంట్తో, తర్వాత రైతుల మీద ప్రేమ ఉన్నట్టు అనేకమైనటువంటి సెంటిమెంట్తో సినిమాలు తీయించి బ్లాక్ బస్టర్ చేస్తారు. కానీ అదే డబ్బుని కనీసం పేదవాళ్ళకు పంచాలని చెప్పేసి కానీ, లేదా ఆపదలో ఉన్న వారికి ఆదుకోవాలని చెప్పేసి కానీ ఈ విధంగా చేయకపోవడం వల్ల ఇలా అనేకమైనటువంటి వాళ్ళు లాభార్జన గడిస్తున్నారు అని చెప్పి చాలా మంది నెటిజన్లు ఈ మధ్యకాలంలో ఈ ఐబొమ్మ రవికి మద్దతు దొరుకుతుందని చెప్పేసి చెప్పవచ్చు. నిజంగా ఆయన పేదవాళ్ళలో, మధ్యతరగతి వాళ్ళలో ఆయన దేవుడు అయిపోయిండు అని చెప్పేసి చెప్పవచ్చు. నిజంగా ఈ చూసినట్లయితే ఏం క్రేజ్ అయినా బా, ఏం క్రేజ్ భయ్యా, నిజంగా నువ్వు మావోడు అని చెప్పేసి చెప్పుకోవాలనంత అంతగా ఉంది క్రేజ్. అంటే నిజంగా సినిమాలలో చూసినైతే ఏ విధంగా అయితే మనం హీరో అనుకుంటామో, నిజంగా ఈ నిజ జీవితంలో నిజంగా సరే మీరు ఎంచుకున్న దారి తప్పే కావచ్చు, కానీ మీరు చేసింది నిజంగా పెద్దోని కొట్టి పేదోనికి పంచాలన్న కాన్సెప్ట్ ఏదైతుందో నిజంగా సెల్యూట్ భయ్యా. నిజంగా మీలాంటి వాళ్ళు చాలామంది దేశానికి కానీ ఈ సమాజానికి కానీ అవసరం. నిజంగా పేదవాళ్ళకి సాయం చేయాలనే గుణం ఉన్నోళ్ళు, పేదవాళ్ళకి ఏదైనా చేయాలని చెప్పేసి సమాజంలో ఉన్న వాళ్ళకి నిజంగా చాలా ధన్యవాదాలు అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Bye friends.